చేసిన, పది గంటలకు వంట అయిపోయినా, పదకొండు గంటలకు అన్ని కడిగేసి వాడేసుకున్నా, మందిరానికి రావడానికి మనకి ఎంత టైం అవుతుంది? ఒంటి గంట అవుతుంది. హల్లెలూయా. అమ్మా, అదే వాక్యాన్ని మనం చదివి మాట్లాడామనుకో, పాస్టర్ గారు మన కోసమే చెప్తున్నారు. హల్లెలూయా. పాస్టర్ గారి కన్నా బయట నుంచి ఎవరో ఒకరు వచ్చి ఏదో ఒకటి సురక ఎత్తా ఉంటే ఉండాలి. మరి దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మందిరం అనగా జీవం కలిగిన దేవుని దర్శించవలెనని నా ప్రాణము నా శరీరము ఎంతగానంటే ఏం చేస్తుందంట? ఆనందంతో ఉత్సాహంతో కేకలు వేస్తుందంట. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సన్నిధి ఒక కుటుంబ ప్రార్థన అయినా, ఆదివారం ఆరాధన అయినా, శుక్రవారం ప్రార్థన అయినా, ప్రార్థన అనేటప్పుడు మన శరీరము మన ఆత్మ ఎలా ఉండాలి తెలుసా? ఆనందంతోనంట, ఆ ఉత్సాహంతోనంట కేకలు వేయవారంగా ఉండాలి. హల్లెలూయా. ప్రార్థన అన్నప్పుడు తలుపులు వేసుకునే వారంగా ఉండకూడదు. ప్రార్థన అన్నప్పుడు మంచం ఎక్కువవారుగా మనము ఉండకూడదు. చాలా మందికి తలుపులు వేయటాలు, మంచం ఎక్కటాలే, ప్రార్థన అక్కర్లేదు. స్తోత్రం చెబుతాం గట్టిగా. ఏదేమైనప్పటికీ దేవుడు దైవజనుల ద్వారాగా మరి ఈరోజు ఆ మంచి వాక్యాన్ని దేవుడు అందించాడు అన్నమాట. ఎందుకంటే అస్థిరమైన ధనమందు నమ్మకం ఉంచుకు ధారాళంగా దయచేయు దేవుని యందు నమ్మకము ఉంచాలి. నమ్మకం ఉంచి ఏం చేయాలి మనము? అబ్రహాము దేవునిని నమ్మాడంట. నమ్మాడా? అదేం చేయబడదే? నీతిగా ఎంచబడ్డది. ప్రభువుని ఎప్పుడైతే మనం నమ్ము నమ్ముతామో మనకి పరిపూర్ణంగా మనము మనలో ఉన్న చెడు ఆలోచనలు, చెడు వ్యసనాలు, చెడు బుద్ధి, చెడు కార్యాలు అన్నీ కూడా మనలో నుంచి ఏమైపోతాయంటే తొలగిపోతాయి. దేవునికి మహిమ కలుగును గాక. అవునా కదా? నీతిగా మనం ఎప్పుడైతే ప్రభువుని నమ్ముతామో ఆ అది నీతిగా ఎంచబడుతుంది. నీతిగా నీతిగా ఎంచబడాలంటే అబద్ధాలు ఆడటం, మోసాలు చేయటం, ఆ పక్కవారు ఏదైనా కష్టంలో ఇబ్బందుల్లో ఉన్న ఏదైనా సహాయం చేయాలన్నా వ్యసన పడటం కాదండి. ఎదరవాడు ఏదైనా సహాయ ఆపదలో ఉన్నప్పుడు, ఏదైనా ఆ పని చెప్పినప్పుడు మన ఇంట్లో మనం ఎంతగా మనం ఆ పని చేసుకుంటున్నామో మనదని, ఎదుటి వాని విషయంలో కూడా అది అది మనదని చెప్పి మనం ఎప్పుడైతే మనం సహకరించే వారంగా ఉంటామో, అందరినీ సమానముగా మనం చూస్తాము, యథార్థంగా మరి మనం ప్రవర్తించే వారంగా ఉంటామో, అది నీతి అంట, నీతిగా ఎంచబడుతుంది. ఒక మాట చెప్తున్నా, నీతిగా అనేది బ్రతకడం అనేది చాలా కష్టతరమైన పని. హల్లెలూయా. ఎందుకంటే నీతిమంతునికి అనేకమైన ఆపదలు కలుగునంట. ఏం కలుగును? కీర్తన గ్రంథం ముప్పై నాలుగు పంతొమ్మిదిలో ఆ మాట ఉంటుంది. త్వర త్వరగా రెండు మాటలు మీకు చూపిస్తాను చూడండి. కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములై ఉన్నవంట. చూడండి, ఏమైనా ఉన్నాయట? నీతిమంతులుగా బ్రతకడాన బ్రతకాలంటే అనేకమైన కష్టాలు, ఇబ్బందులు, నష్టాలు. అదే రే బాబా నిడిచిపెట్టే నాయన. హల్లెలూయా. నిజము, ఈ రోజున నీతిమంతుడు నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకమైనవి. నీతిగా బ్రతకడం అనేది చాలా సులువు అనుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతుని కలుగు ఆపదలు అనేకమైనవి. అబ్రహాం గారు దేవుణ్ణి నమ్మాడు. అబ్రహాము అది నీతిగా ఎంచబడ్డది. అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాం ఎటువంటి కష్టం, నష్టం అనేది, బాధ అనేది పడలేదంటారా? ఏమంటే పడలేదా అమ్మా? పడ్డాడా లేదా? గెరారు ప్రాంతానికి వెళ్ళినప్పుడు గెరారు రాజు తన భార్య సారా సౌందర్యం కలిగి ఉండడం చూసి తన ఇంటిని చేర్చుకున్నాడు. భయపడి, తన ప్రాణ భయం హాని ఉన్నదేమని భయపడి భార్యను కూడా చెల్లెలని చెప్పిన సందర్భాలు అక్కడ ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఏదైనప్పటికీ కీర్తన గ్రంథం ముప్పై నాలుగులో మనం చూస్తున్నాం కదా, నీతిమంతుని కలుగు ఆపదలో అనేకమైనవి అయినప్పటికీ వాటన్నిటిలో నుండంట అమ్మా వారిని విడిపించును. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, నీతిగాను అనగలది యథార్థముగాను దేవుని ఎదుట మనము ఉండాలంటే ఈనాడు సమాజంలో బ్రతకడం చాలా కష్టము. అయితే వాళ్ళని వాళ్ళని వదులుకుని వాళ్ళని వదులుకుని అన్ని వదులుకుని, మరి ఎందుకురా బాబా అలాగా, ఓ మాట కాదంటే ఏం పోయింది, అవునంటే ఏం పోయింది అని చెప్తారు. హల్లెలూయా. నిజము, అవునంటే కాదంటే ఏం పోయిందన్న విధానంగా మాట్లాడుతూ ఉంటారు. నిజమే, ఆపదలను అనే ఆపదలు అనేవి అనేకమైన వస్తాయి. దేవుడు మాత్రం విడిచిపెట్టడు. మా స్థలం విషయంలో అనేక సందర్భాలుగా సరిహద్దులలో గొడవలు వచ్చినప్పుడు, కేసులు పెట్టినప్పుడు నాన్న వాళ్ళు వెనకాల రాకపోయినా, గ్రామంలో పెద్దలు గ్రామస్తులు సహకరించకపోయినా అధికారులు మనకు సహకరించకపోయినా, ఒక పోలీస్ స్టేషన్ కాడ మనం బాధపడుతూ ఉన్నప్పుడు, ఆ ఏ దిక్కు లేనప్పుడు మరి చక్కగా మరి నేను ప్రభుని ఆరాధన చేస్తున్నాను, నీవు సహాయము చేయకపోతే మేము ఎలా బ్రతుకుదుమయ్యా. హల్లెలూయా. నిజమే, నిజమా. ఆ సందర్భం, ఆ కష్టం అనేది, ఆ శ్రమ అనేది ఆ సందర్భంలో నాకు రాకపోతే నేను ఆ పాట పాడకపోతే నేను. నిజము, ఈ రోజున బంగారము అగ్నిలో అది పొదగకపోతే అది బంగారమే కాదు, ఆభరణముగా తయారవుతుంది. ఇనుము కొలుములో పెట్టకపోతే ఇనుము ఆయుధముగా మలచబడదు. ఈనాడు ప్రభువు నమ్ముకున్న మన శ్రమలు అనేవి సహజమే. ఏదేమైనప్పటికీ శ్రమలలోనంట వచ్చినప్పటికీ మనల్ని ప్రభువు ఏం చేయడంట? విడిచిపెట్టేవాడు కాదు. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది చూడండి, యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం రెండవ వచనంలో ఒక సందర్భాన్ని చూస్తే అబ్రహాం విషయంలో మాట్లాడుతున్నాడు ఆయన. చూడండి, నీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి, మిమ్మును కనిన శారాను ఆలోచించండి. అతడు ఒంటరై ఉండగా నేను అతన్ని పిలిచి తిని అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కువ మంది అగునట్లుగానంట చేసి ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో ఉంది, నీతిమంతుడు అంటే విశ్వాస మూలముగా బతుకుతాడు. అలా బతుకుతాడంటే నీతిగా యథార్థంగా ఉన్నాడు, పక్క వాళ్ళకి భయపడ్డు, బెదిరించే వాళ్ళకి భయపడ్డు, తుచ్చమైన వాటి యందు వేగిరమడదే పరిగెట్టడంట. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, ఆ రోజున నేను ఆ పాట పాడుతున్నాను. ఏ పాట అంటే, నీవు సహాయం చెయ్యకపోతే మేమెలా బ్రతికేదను యేసయ్యా, మేమెలా బ్రతికేదను యేసయ్యా, నా ప్రాణమా యేసయ్యా, నా జీవమా, నువ్వు లేని ఏ క్షణమైనా యుగముగా మారినే, నువ్వు లేని ఏ క్షణమైనా యుగముగా మారినే, నీవు సహాయం చెయ్యకపోతే మేమెలా బ్రతికిదము. హల్లెలూయా. నిజమేంటి, ఇప్పుడు ఎప్పుడైతే పాట పోలీస్ స్టేషన్ కాడ కూర్చుని నేను పాడుతున్నానో అటు ప్రభుత్వ వారు కూడా అధికారులు సంప్రదించిన సహకరించలేని ఎవరు కూడా మన వెనకాల వచ్చేవారు, అమ్మో వెళ్తే మన మీద కేసు పెడుతుందేమో ఆమె అని ఒక భయపడతా ఉండేవారు. నిజమే, సమస్త భయముల నుండి నన్ను నా దేవుడు విడిపించాడు. హల్లెలూయా. ఇది మనుషుల వల్ల కలిగినది కాదు. అందుకే నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకమైనవి. అయినప్పుడు ఆయన ఏం చేస్తాడంట? ఊరుకుంటాడా? ఊరుకుండే దేవుడు కాదు. హల్లెలూయా. నిజము, మనం నీతిగా యథార్థంగా భక్తిగా ఉంటే అయ్యగారు వాక్యం చెప్పారు. నోవాహు ఆ వాడను గురించి కుటుంబం గురించి మాట్లాడుతూ వచ్చాడు. యెహోషువ ఆ కుటుంబం గురించి నేను నా ఇంటి వారు సేవిస్తారని ఒక కుటుంబం గురించి చెప్పాడు. ఆది కాండంలో ఏడవ అధ్యాయం మొదటి వచనంలో నోవాహును గురించి దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. నోవాహు అమ్మా యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు ఉండుట సూచితిని గనుక నీవును నీ ఇంటి వారు. దేవునికి మహిమ కలుగును గాక. వాడది రక్షణ వాడ. దేవునికి మహిమ కలుగును గాక. దావీదు అన్నాడు, నీవు ఈ తరము వారిలో నీ ఒక్కడవే నీతిమంతుడు గనక. అమ్మో, ఈ రోజున నేను ఎక్కడైనా ఏ తలంలోనైనా ఎవరి దగ్గర అమ్మో ఈయన ఉన్నాడు, అమ్మో మన దగ్గర ఎవరు అబద్ధ అయ్యి మాట్లాడుకోరు. ఎందుకంటే మనం ఖండిస్తాం, మనం ఒప్పుకోం, ఊరుకోం కనుక. హల్లెలూయా. నిజం, ఈ రోజున బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథం పది ఆరులో ఉంటది కదా, నీతిమంతుల తల మీదకి ఆశీర్వాదాలంట కుమ్మరించబడతాయి. దేవునికి మహిమ కలుగును గాక. నిజము, ఏదో విధంగా అడ్డదా అడ్డదారి అడ్డదారుల్లో వెళ్తారు, ఏదో ఏమో సంపాదన కొరకు కలుపుకుంటూ తలాల విషయం లేదా పొలాలు కావచ్చు, మరో విధంగా కూడా. హల్లెలూయా. పాపం ఎప్పుడు పాపమే, దేన్నైనా దాయొచ్చు కానీ పాపాన్ని, అతిక్రమాన్ని, మోసాన్ని హల్లెలూయా మనం దాయటానికి అవకాశము లేదు. ప్రతిదానికి సమయం ఉంది, సమయాన్ని బట్టి ప్రతిఫలం ఇవ్వగలిగిన దేవుడు. కొద్ది కష్టమైన, నష్టమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా మనం యథార్థముగా భక్తిపరులమై నమ్మకముగా మనమున్నాం అనుకో, చెప్పండి మన దేవుడు ఏం చేస్తాడంటే గమనించండి, ముప్పై ఏడవ కీర్తన ఇరవై ఐదవ వచనంలో ఉంటది, చక్కని శ్రేష్టమైన మాట ఉంటది. కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో, నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలవాడినై ఉంటిని, అయినను ఎవరంట? నీతిమంతులు విడవబడుట గాని ఆ అబ్బా వారి సంతానము బిచ్చమెత్తుట గాని నేను చూసి ఉండలేదు. ఆ ఎలా ఉంటారంట వాళ్ళు? దినమెల్లలా ఆ దయాళులై అంట. ఎలాగుంటారంటే దయాళులై అంటే ఎలాగుంటారంటే అప్పిచ్చేవారుగా ఉంటారంట. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. నిజము ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఎలా అన్నాడంటే, నిజము నీతిమంతుడు విడవబడుట కానీ వాని పిల్లలు బిచ్చమెత్తుట కానీ ఉండదంట, కానీ వారు దినమెల్లా దయాళులై అప్పిస్తారంట. దేవుని మహాకృప వాళ్ళకి తోడుగా ఉంటదంట. హల్లెలూయా. ఏ కృప తోడుగా ఉంటదంట? దేవుని యొక్క మహాకృప. ఎందుకో తెలుసు, కీర్తన గ్రంథంలో ఐదవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో ఉంటది కదా, నీతిమంతుడంట ఆశీర్వాదించబడతాడంట. దేవుడంట కేడముతో కప్పునట్టంట, దయతోనంట వారిని కప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమండి, ఆశీర్వాదం అంటే కొనుక్కుంటే వచ్చేది కాదు, కొనుక్కుంటే వచ్చేది కాదు. ఆయన మన పైన కురిపించాలి. నమ్మకాన్ని బట్టే దేవుడు కురిపిస్తాడంట. ఇందాక అయ్యగారు చెప్పారు కదా, బలా నమ్మకమైన మంచి దాసు, ఇదిగో నువ్వు కొంచెంలో నమ్మకం కొన్నా కనుక ఇదిగో ఎక్కువలో కూడా నిన్ను నమ్మకం ఇదిగో అని చెప్పి లేనోడి దగ్గర తీసి ఉన్నోడికి ఇచ్చాడంట. మనం కొంచెంలో ఎంత నమ్మకముగా ప్రభువులో మనం కొనసాగుతూ ఉంటామో చెప్పండి. మనుషులు ఒకళ్ళు నవ్వుకుంటే నవ్వుకోవచ్చులే, ఏళన చేస్తే చేయొచ్చులే. ఎవరు ఏళన చేసినా ఎవరు నవ్వుకున్నా మన పని మందే, మన పాటలు మనవే, మన ప్రార్థన మందే. కావలసిన వాడు ఆడే వస్తాడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. నిజమే, గమనించండి, నీతిమంతుడు ఆ ఒక్కడు లేడంటున్నాడు, అందరూ పాపం చేశాడు అంటున్నాడు. అయినప్పటికనంటే దేవుడు అనుగ్రహించి మహిమ పొందలేకపోతున్నారు. అయితే నీతి అనేది ఎలాగ మనకు కలుగునంటే, నీతి అనేది ఎలా కలుగునంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వలన మనకి నీతి కలుగును అని వాక్యం ఉంది. ఆ బైబిల్ రామాలో మనం చూడొచ్చు కదా, ఒకని వల్ల ఒకని అవిధేయత వలన ఆ ఏమొచ్చిందంట? మరణము వచ్చింది. ఒకని విధేయత వలనంట ఆ ఏమొచ్చిందంటే రక్షణ అనే జీవము. ఆ మనిషికి చక్కని ఆశీర్వాదం అనేది మనకి ప్రార్థించిందంట. ఎందుకంటే ఆనాడు సొదొమ పట్టణానికి భవిష్యత్తు లేదన్నప్పటికీ ఈనాడు మన దేశం, మన యొక్క రాజ్యం, ఈ లోకంలో మనకు భవిష్యత్తు లేదనుకున్నప్పటికీ ఆ ఆయన మరణం యొక్క పునరుత్థానం వలన మనకేం కలిగించాడంటే భవిష్యత్తు అనేది, రక్షణ అనేది, బ్రతుకు అనేది మనకి ఆ కలగజేశాడు. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఒక శ్రేష్టమైన మాటను చూడ చదువుకుని ముగించుకుందాం. హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఒక మాట ఉంటుంది. ఏంటా మాట అంటే, ఆ.
అమ్మా, ఈయన తన ద్వారా దేవుని వద్దకు వచ్చే వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక ఆయన మనలను సంపూర్ణముగా రక్షించుటకు మన దేవుడు శక్తిమంతుడై ఉన్నాడు. హల్లెలూయా. భయపడవలసిన అవసరం ఏమీ లేదు. అందుకే అన్నాడు బైబిల్లో, నీతిని ప్రేమించి ఆ దుర్నీతిని ద్వేషించిన ఎడలంట సమస్త జనముల కంటేనంట నిన్ను అధికముగా హెచ్చించంట ఆనంద తైలముతో నిన్ను అభిషేకించిన హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో మాటలో మనము చూడొచ్చు. నీతిని మనము ప్రేమించే వారముగా ఉండాలి, దుర్నీతిని ద్వేషించే వారముగా మనము ఉండాలి. ఎప్పుడైతే మనం అలా ఉంటామో, ఆ ఆయన అంటున్నాడు, సమస్త జనుల కంటే నిన్ను అధికముగా హెచ్చిస్తాడంట. హెచ్చించడమే కాదు కానీ ఆనంద తైలముతో నిన్ను అభిషేకించును. యాభై ఒకటో యెషయా గ్రంథంలో రెండవ వచనంలో నీ తండ్రి అబ్రహామును నీ తల్లి చారాని జ్ఞాపకం చేసుకో. వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళని పిలిచాను, వాళ్ళని ఇలాగ ఆశీర్వదించాను, ఎక్కువ మందిని చేశాను. నువ్వు దిగులు పడకు, దుఃఖపడకు, భయపడవలసిన అవసరం ఏమీ లేదు. పిలిచిన దేవుడు నమ్మదగినోడు. స్తోత్రం చెబుదాం గట్టిగా. ఈ పేరు పెట్టమన్నాడు, ద్వారం అని పేరు పెట్టమన్నాడు. ద్వారం అని పేరు పె- పెద్ద గుమ్మమాట దేవుడు చూపించాడు. అలా చూపించినాకే ద్వారం అని పేరు పెడదామనేసి కృపా ద్వారం అని పెట్టాను, ఆ ఏసే ద్వారం అని పెట్టాను, ఎవరెవరో చెప్పిన మాటలు పెట్టాం. అయితే నాయన నువ్వు చెప్పిన ప్రకారం నేను నడుతానని చెప్పి అవన్నీ తీసేసి ద్వారము పరిశుద్ధాత్మ కృపా మినిస్ట్రీ అని పెట్టాం. దేవునికి మహిమ కలుగును గాక. ఒక రాత్రి నన్ను ద్రాక్షరసంతో అభిషేకించాడు. బలహీనమైపోయి పడిపోయి నట్టింట్లో ఉంటే లెగదీసి పట్టించాడు. అది పట్టించినాకే గ్రంథాన్ని చదవడం మొదలుపెట్టాను. ఈ స్వరం, ఈ జ్ఞానం ఆయన అభిషేకమే. ఈ రోజు నేను నుంచుంటే దెయ్యాలు పడిపోతానికి పారిపోవటానికి కారణం ఏంటంటే అభిషేకమే. నా సొంత శక్తి, నా సొంత జ్ఞానం కాదు. మా నాన్న చదువుకుంటారా, గేదెలు కాతారంటే గేదెలనే కాతానన్న. దేవునికి మహిమ కలుగును గాక. ఈ నా యొక్క సొంత జ్ఞానం కాదండి, దేవుని యొక్క మహాకృప. ఒక రాత్రి నేను తెరపరుస్తున్న అంతం వరకు నిరపరాధమైనట్లు మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం చూపించి మాట్లాడితే, కొందరు వ్యక్తుల దగ్గర తీసుకెళ్ళి ఆ వాక్యాన్ని చూపిస్తే వాళ్ళ తలకాయలు ఊపుకుని, ఆహా నిన్ను తెరపరుస్తాడా అని చెప్పి మల్నాడు అన్నారు. వస్తే మందిరానికి రాగాని పాటలు పాడటానికి కుదరదు, ఆ బైబిల్ రోజు ప్రార్థన చేస్తానంటే కుదరదు, మందిరానికి రా, వెనకాల కూర్చోమని మాట్లాడారు. దేవునికి మహిమ కలుగును గాక. నిజము తెరపరుస్తానని దేవుడి దర్శనంలో మాట్లాడాడు. నువ్వు నిరపరాధిగా ఉంటావని మాట్లాడాడు. అభిషేకం, నేను ఇచ్చిన అభిషేకం సత్యమని మాట్లాడాడు. యోబు గ్రంథం మూడు నాలుగులో అన్నాడు, నువ్వు అనేకులకు బుద్ధి నేర్పేవాడు అని సెలవిచ్చి మాట్లాడాడు.
అనేకమైన బలహీనమైన మోకాలను బలపరిచేవాడు అని మాట్లాడాడు ఆయన. ఈ రోజున ఇన్ని వాగ్దానాలు దేవుడు మనకి చేసి ఉంటే మనం మనుషుల వైపు చూసి, లోకం వైపు చూసి ఎందుకని భయపడాలి? మనకు ఒక పిలుపు ఉంది, ఒక అభిషేకం ఉంది, దేవుని ఏర్పాటు ఉంది. ఆ దేవుడు పిలుచుకున్నాడు మనల్ని. అందుకు గనక హల్లెలూయా, మనం ఎవరి వైపు చూసి దేని వైపు చూసి కృంగిపోవలసిన అవసరం లేదు. పిలిచిన దేవుడు నమ్మదగినవాడు కనుక పిలిచిన వాడే ఆ ఈ పరిచర్య ప్రారంభించి స్థాపించమన్న దేవుడే గమనించండి, ఈ పరిచర్యని కొనసాగించగలడు. ఈ పరిచర్యని అభిషేకించి పరిచర్య అభివృద్ధి పరిచి విస్తరింప చేయగలడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించి మన సంఘాన్ని అభివృద్ధి పరిచి చేరిన మీరందరిని కూడా దీవించి ఆశీర్వదించును గాక. ప్రా మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి మిక్కిలి కనికరము కలిగిన తండ్రి.